హాయ్ అండి, welcome to Sahasra Bhushan channel. ఎలా ఉన్నారంతా? మేమైతే చాలా బాగున్నాం. ఇది వచ్చేసి నా మార్నింగ్ వ్లాగ్ అనమాట. మా సహస్ర వచ్చేసి మార్నింగే ఇవాళ అమ్మ gutti vankaya curry చేయి మమ్మీ అని చెప్పిందండి నాకు. తన కోసం ఇవాళ ఈ రెసిపీ అనమాట. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ చక్కగా హీట్ అయిన తర్వాత దాంట్లో కొంచెం శనగగుళ్ళు, అలాగే చెక్క, లవంగం, మొగ్గ, అలాగే జీడిపప్పు కూడా వేసుకొని చక్కగా ఫ్రై అవ్వాలండి. పచ్చివాసన పోయిందాక అది ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే అల్లం వెల్లుల్లిపాయ సరిపడా తీసుకొని ఇక్కడైతే నేను మిక్సీకి అయితే వేసేసుకున్నాను. ఇది చక్కగా మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈలోపు అయితే నేను ఆనియన్స్ కూడా కట్ చేసుకుంటున్నాను. నేను చిన్న చిన్నగా, మనం గ్రేవీ ఎంత బాగుంటే అంత బాగుంటుందండి కర్రీ ఇది. దీంట్లోకి 2 ఉల్లిపాయలు, అలాగే 4 చీరికలు పచ్చిమిర్చి, ఒక టమాటా వేసుకొని చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఫస్ట్ అయితే నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, అదేమో పౌడర్ కింద చేసేసుకున్నాను. పౌడర్ అంతా చక్కగా మెత్తగా అయిన తర్వాత దాంట్లోనే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే టమాటో కూడా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని చక్కగా మెత్తగా పట్టుకోవాలి దీన్నంతా కూడా. గుత్తి వంకాయకి మనకి చిన్నగా ఉన్న వంకాయలు అయితే చాలా బాగుంటుందండి. అందులోనూ ఈ కలర్ వంకాయలు అయితే, నీలం వంకాయలు అయితే ఇంకా చాలా బాగుంటుంది. నేను అవే ఒక 4 కాయలు చిన్నగా ఉన్నాయి తీసుకొచ్చుకున్నాను నేను. ఆ వంకాయల్ని 4 ఘాట్లు పెట్టుకొని వాటర్లో వేసి పెట్టుకోవాలండి. బయట పెట్టేస్తే ఎగుటు వాసన కింద వస్తుందన్నమాట. సో నేను అందులో వాటర్లో డిప్ చేసి పెట్టేసుకున్నాను. మనం ఇందాక మిక్సీ పట్టుకున్న దాంట్లోనే కొంచెం పసుపు, అలాగే సాల్ట్ కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. చక్కగా ఆ పేస్ట్ అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్లో చక్కగా మొత్తం అంతా మనం పెట్టుకోవాలండి, కూరుకోవాలి ఆ వంకాయల్లో ఈ మసాలానంతా. ఎంత చక్కగా పెట్టుకుంటే అంత బాగుంటుంది. మొత్తం గ్రేవీ అంతా అబ్జర్వ్ చేసుకొని ఈ విధంగా మొత్తం అంతా పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కొంచెం కరివేపాకు వేసుకొని ఇందాకడ ఏదైతే మనం స్టఫ్ చేసి పెట్టుకున్నామో వంకాయ ముక్కల్ని అవి కూడా ఒక్కోటి కింద వేసేసుకోవాలండి. కొంచెం వంకాయ దగ్గరికి అయిన దాకా మనం మూత పెట్టుకోకుండా ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం దగ్గరికి అయిన తర్వాత దాన్ని మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. చూసారా గ్రేవీ అంతా ఎంత చక్కగా వచ్చిందో. తర్వాత దాంట్లో కొంచెం నేనేం చేశానంటే వాటర్ కూడా వేసుకున్నాను. మనకు కొంచెం ఎక్కువ గ్రేవీ కావాలి కదా. అలాగే ఈ స్టేజ్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని తగినంత కారం వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. ఎందుకంటే ఇందాక ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కదా, అందుకని ఒక 2 స్పూన్లు మాత్రమే కారం వేసాను. సాల్ట్ చెక్ చేసుకొని దగ్గరికి అయిన తర్వాత కట్టేసుకుంటే చక్కగా గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. వేడివేడిగా చాలా బాగుంటుంది. మంచిగా గ్రేవీ లాగా దగ్గరికి అయ్యాక కట్టేసుకుంటే సరిపోతుంది స్టవ్. నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను చాలా సింపుల్గా. మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నేను ఇంకా ఇక్కడ బాక్స్లో కూడా ప్యాక్ చేసేస్తున్నాను, వంకాయ వేసి పెట్టేస్తున్నాను అనమాట. మా పాప అలా కూడా తినేస్తుంది వంకాయ వేసిన చక్కగా. ఇంకా వాళ్ళైతే స్కూల్కి అయితే రెడీ అయిపోయారు. మా సహస్ర అడుగుతుంది ఏం కర్రీ చేసావమ్మా అంటే వంకాయ చేసి పెట్టాను, నీకు ఇష్టమైందని చెప్పాను. ఓకే అని చెప్పి ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు అనమాట. అందులోని ఇవాళ మార్నింగే పూజ అయిపోయిందండి. ఫ్రైడే కదా, ఎర్లీగా ఫినిష్ చేసుకున్నాను. ఇంతటితో ఈ వ్లాగ్ను ఎండ్ చేస్తున్నాను. నా వీడియోస్ కనుక నచ్చితే please subscribe to my channel. Bye.